మిత్రులారా, ఈ సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి వెనిజులాకు చెందిన ప్రతిపక్ష నాయకురాలు మరియా కోరినా మచాదోకు ఇవ్వాలని నోబెల్ కమిటీ నిర్ణయించింది. నోబెల్ శాంతి బహుమతి అనేది ఎన్నోసార్లు గతంలో ఒక పరిహాసంగా, వేళాకోళంగా, హాస్యాస్పద వస్తువుగా మారిపోయింది. ఎందుకంటే దాని పేరు శాంతి బహుమతి, కానీ అది అశాంతి కారకులకు ఇవ్వబడుతూ ఉంది. నిజంగానే కొన్నిసార్లు శాంతి స్థాపన కోసం ప్రయత్నించిన వారికి ఆ నోబెల్ శాంతి బహుమతి దక్కి ఉండవచ్చు. కానీ చాలాసార్లు ఆయుధ వ్యాపారులకు, దేశాల మధ్య చిచ్చు పెట్టేవారికి, తమ దేశంలో కల్లోలం సృష్టించే వారికి, ఇతర దేశాల ప్రభుత్వాలను పడగొట్టిన వారికి, అటువంటి అనేక మంది రాజకీయ నాయకులకు నోబెల్ శాంతి బహుమతి దక్కింది. ఇప్పుడు కూడా మరియా కోరినా మచాదో అనే వెనిజులన్ ప్రతిపక్ష నాయకురాలికి ఈ బహుమతి ఇస్తున్నాము అని నోబెల్ శాంతి కమిటీ ప్రకటించిన నాటి నుంచి ఒక చర్చ జరుగుతూ ఉంది. నిజానికి ఈ ప్రకటన రావడానికన్నా కొద్ది రోజుల ముందు నుంచి ఈసారి శాంతి బహుమతి నాకు తప్ప మరెవరికి రావడానికి వీల్లేదు, నేను చేసిన పనులకు దక్కవలసిన గౌరవం అని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. చిట్ట చివరికి ఈ ప్రకటన వచ్చిన తర్వాత కూడా వైట్ హౌస్ నుంచి నోబెల్ శాంతి బహుమతి డొనాల్డ్ ట్రంప్కి ఇవ్వకపోవడం అన్యాయం అని ప్రకటన వెలువడింది. మరొక వైపు నోబెల్ శాంతి బహుమతి గెలుచుకున్న మరియా కొరినా మచాదో తన బహుమతిని ట్రంప్కు అంకితం చేస్తున్నాను అని ప్రకటించారు. I dedicate this prize to the suffering people of Venezuela and to President Trump అని ఆమె అన్నారు. అంటే శాంతి బహుమతి అనేది ఎంత హాస్యాస్పదమైన విషయంగా, అశాంతికారకమైన విషయంగా, అశాంతికారకులకు దక్కుతున్న గౌరవంగా కనబడుతున్నదో అర్థమవుతుంది. అయితే దీని చరిత్ర చదివితే ఇంకా విచిత్రమైన విషయాలు కనబడతాయి. 1901 నుంచి ఈ బహుమతి ఇస్తూ ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే, ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే స్వీడిష్ పరిశోధకుడు, రసాయన శాస్త్రవేత్త, అనేక వస్తువులు కనిపెట్టినవాడు, అనేక పదార్థాలు కనిపెట్టినవాడు, 350కి పైగా పేటెంట్లు తన పేరు మీద నమోదు చేయించుకున్న వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్త, పరిశోధకుడు ఆల్ఫ్రెడ్ నోబెల్ తాను సంపాదించిన విస్తారమైన ఆస్తి నుంచి భౌతిక శాస్త్రంలో, రసాయన శాస్త్రంలో, వైద్య శాస్త్రంలో, సాహిత్యంలో, శాంతిలో కీలకమైన కృషి చేసిన వారికి తన పేరు మీద బహుమతి ఇవ్వాలి అని ఒక వీలునామా రాసి 1896లో ఆయన చనిపోయాడు. 1901 నుంచి నోబెల్ శాంతి బహుమతి ఇస్తూ ఉన్నారు. ఇతర బహుమతులు కూడా అదే రకంగా ఏదో 1-2 సంవత్సరాలు జరగకపోయి ఉండవచ్చు, కానీ కోట్లాది రూపాయల బహుమతి. ఈ బహుమతి క్రమబద్ధంగా సాగిపోతూ ఉన్నది. ప్రత్యేకంగా ఇవాళ మనం శాంతి బహుమతి గురించి మాట్లాడుకునేటప్పుడు 1901 నుంచి మొదలైన ఈ శాంతి బహుమతి నోబెల్ బహుమతుల కమిటీ ప్రకటన ప్రకారం దేశాల మధ్య సోదరత్వాన్ని పెంచిన వారికి, సైనికీకరణం, స్టాండింగ్ ఆర్మీస్ అని రాశారు వాళ్ళు, నిలకడగా ఉండే స్థిరమైన సైన్యాలను తగ్గించడానికి, సైన్యాలను రద్దు చేయడానికి ప్రయత్నించిన వారికి, ప్రపంచవ్యాప్తంగా కానీ దేశాలలో కానీ శాంతి స్థాపన ప్రయత్నాలు చేసిన వారికి ఈ బహుమతి ఇస్తారు. కానీ ఈ ప్రకటించిన ఆదర్శాలలో ఏ ఒక్కదానికి నిలబడని వాళ్ళకి, వ్యతిరేకంగా నిలబడిన వారికి కూడా ఈ బహుమతి దక్కింది. నోబెల్ శాంతి బహుమతి చరిత్ర అంతా చూస్తే అటువంటి అనేక అశాంతి కారకులకు బహుమతి దక్కిన ఉదాహరణలు కనబడతాయి. అసలు ఈ ప్రారంభమే ఎట్లా జరిగింది? ఆల్ఫ్రెడ్ నోబెల్ శాంతి బహుమతి ఎందుకు ప్రకటించాడు అనడానికి ఒక విచిత్రమైన కథ ఉంది. ఆయన ఆయుధ వ్యాపారంలో ప్రధానంగా డైనమైట్ కనిపెట్టి డైనమైట్ను దేశదేశాలకు పంపించి పేటెంట్ చేసి తద్వారా ఆయన ఈ సంపదంతా సంపాదించాడు. ఈ ఆల్ఫ్రెడ్ నోబెల్ సోదరుడు లుడ్విగ్ నోబెల్ 1888లో, అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోవడానికి 8 సంవత్సరాల ముందే చనిపోతే పొరపాటున ఒక ఫ్రెంచ్ పత్రిక ఆల్ఫ్రెడ్ నోబెలే చనిపోయాడు అని వార్త రాసిందట. రాసి ఆ వార్తలో హెడ్డింగే the merchant of death is dead, మృత్యు వ్యాపారి మరణం అని శీర్షిక పెట్టిందట. ఆ వార్తలో చరిత్ర పొడవునా ఎన్నడూ లేనంతగా, కనీ విని ఎరగనంతగా జనాన్ని చంపే, వీలైనంత వేగంగా చంపే సాధనం కనిపెట్టి ఆ సాధనం ద్వారా సంపన్నుడైన ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయాడు అని రాసిందట. ఈ వార్త ఆయనే చదివి తన పేరు, తన వారసత్వం చిరస్థాయిగా ఇట్లా అప్రతిష్ట పాలు కాకుండా ఉండడానికి ఏం చేయాలి అని ఆలోచించి నోబెల్ బహుమతుల విధానం ప్రారంభించాడు. 1895లో ఆయన చనిపోవడానికి ఏడాది ముందు ఈ వీలునామా రాశాడు. 96లో ఆయన చనిపోయాక వీలునామా బయటపడింది. 1901 నుంచి ఈ బహుమతుల పంపిణీ జరుగుతుంది. ఈసారి బహుమతి ఒకవైపు ట్రంప్ కోరిక వల్ల హాస్యాస్పదమైంది, రెండో వైపు అందిన వ్యక్తి ఎవరు? మరియా కొరినా మచాదో. ఆమె గురించి నోబెల్ బహుమతుల కమిటీ వెనిజులా ప్రజల ప్రజాస్వామిక హక్కులు కాపాడడంలో అలుపెరుగిన కృషి చేసినందుకు, నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యానికి న్యాయమైన శాంతియుతమైన పరివర్తన సాధించినందుకు ఆమెకి బహుమతి ఇస్తున్నాము అన్నారు. కానీ ఆమె చరిత్ర ట్రంప్కు తన బహుమతిని అంకితం చేయడం ఇవాళ జరిగిన విషయం. కానీ 20 సంవత్సరాలుగా ఆమె వెనిజులాలో సాగించిన కృషి, వాషింగ్టన్ కనుసన్నలలో CIA ప్రోత్సాహం మేరకు సాగించిన కృషి.
ఆమె నిజానికి వెనిజులా ప్రజల కోసం ఏమి చేయలేదు. వెనిజులా ప్రజలు ఒక హ్యూగో చావెజ్ అని వామపక్ష అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. ఆ వామపక్ష అధ్యక్షుడి పాలనలో దాదాపు 20 సంవత్సరాలు వెనిజులా సైనిక నియంతృత్వ పాలనలకు వ్యతిరేకంగా ఒక ప్రజాపాలనను అందించింది. వెనిజులా మీద బహుళజాతి సంస్థల పట్టును తొలగించింది. అమెరికా విదేశాంగ విధానానికి వ్యతిరేకంగా అమెరికా వెనిజులాను తన పెరటిగా, తన బానిసగా, తన తైనాతీగా వాడుకోవడానికి ప్రయత్నించినప్పుడు ప్రతిఘటించింది. ఆ సందర్భం మొత్తంలోనూ మరియా కోరినా వెనిజులాలో వాషింగ్టన్ ముఖంగా ప్రవర్తించింది. విదేశీ జోక్యానికి అనుమతించింది, విదేశీ జోక్యాన్ని సమర్థించింది. ఎన్నికైన ప్రజాప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నికైన ప్రజాప్రభుత్వం మీద కుట్రలు చేస్తూ వచ్చింది. హ్యూగో చావెజ్ ప్రభుత్వం మీద, ఆ తర్వాత వచ్చిన మదురో ప్రభుత్వం మీద అమెరికా ఆంక్షలు విధించినప్పుడు అమెరికా వెనిజులాకు ఔషధాలు, ఆహార పదార్థాలు, అనేక రకాల ఎగుమతులను నిషేధిస్తూ ఆంక్షలు విధించినప్పుడు ఆ ఆంక్షలను, అంటే తన దేశం మీద మరొక దేశం విధించిన ఆంక్షలను, తన దేశ ప్రజలకు ఆహారం అందకుండా, ఔషధాలు అందకుండా, అవసరమైన పరికరాలు అందకుండా మరొక దేశ ప్రభుత్వం, ఒక సామ్రాజ్యవాద ప్రభుత్వం ప్రయత్నిస్తున్నప్పుడు, ఆంక్షలు విధిస్తున్నప్పుడు ఆ ఆంక్షలను సమర్థించిన వ్యక్తి ఆమె. అంటే ఆమె తన దేశ ప్రజల కోసం ఏమీ చేయలేదు. బహుశా తన దేశంలోని కూల్చివేయబడిన పాలక వర్గాలకు, సైనిక నియంతలకు అనుకూలంగా ఆమె ఈ పనులు చేసింది. ఇది మాత్రమే కాదు, హ్యూగో చావెజ్ పాలనలోనూ మదురో పాలనలోనూ ప్రభుత్వ ఆస్తులను పెంచడం, ప్రభుత్వ రంగ పరిశ్రమలను పెంచడం, ప్రైవేటీకరణను రద్దు చేయడం, ప్రైవేటు సంస్థలను జాతీయం చేయడం వంటి అనేక పనులు జరిగినప్పుడు ఆమె నిరంతరాయంగా ప్రైవేటీకరణకు అనుకూలంగా పనిచేసింది. ప్రభుత్వ ఆస్తులను ఇంకా ఇంకా ఎక్కువగా ప్రైవేటీకరించాలి, బహుళజాతి సంస్థలకు అప్పగించాలి, అమెరికన్ సంస్థలకు అప్పగించాలి అని ప్రయత్నం చేసింది. 1998లో హ్యూగో చావెజ్ ఎన్నికయ్యారు. 1999లో అప్పటి వరకు ఉన్న సైనిక నియంతృత్వాలను రద్దు చేస్తూ దేశానికి ఒక రాజ్యాంగ రచన చేశారు. ఆ రాజ్యాంగం కింద ఎన్నికలు జరిగి ఆయన పాలన సాగుతూ ఉండగా 2002లో పెడ్రో కార్మోనా అనే ఒక వ్యాపారవేత్త నాయకత్వంలో సైనిక కుట్ర జరిగి హ్యూగో చావెజ్ను కూలదోశారు. ఒక ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోశారు. కూలదోసిన వెంటనే పెడ్రో కార్మోనా తనను తాను అధ్యక్షుడిగా ప్రకటించుకొని రాజ్యాంగాన్ని రద్దు చేస్తున్నాను అని ప్రకటించాడు.
ఈ పెడ్రో కార్మోనా ప్రభుత్వానికి సంపూర్ణ సహకారం అందించింది మరియా కోరినా. కాకపోతే ఆ సైనిక పాలన ఎక్కువ కాలం సాగలేదు. 48 గంటల్లోనే దేశ ప్రజలు తిరగబడి మళ్ళీ హ్యూగో చావెజ్ను అధికారంలోకి తెచ్చారు. ఏప్రిల్ 11న ఆయన పదవీచ్యుతుడైతే ఏప్రిల్ 14న మళ్ళీ ఆయన అధ్యక్ష పదవికి వచ్చారు. దేశంలో ఆమె చేసిన ఈ కార్యక్రమాలు అలా ఉంచి ఇప్పుడు ట్రంప్కు తన బహుమతిని అంకితం చేయడం, గాజా మీద హంతక దాడులు చేస్తున్న, నరమేధం సాగిస్తున్న ఇజ్రాయెల్ పాలకులకు ఆమె తన జీవితకాలమంతా మద్దతు తెలుపుతూ ఉంది. శాంతి బహుమతి నిజంగా శాంతి కారకులకేనా, శాంతి స్థాపకులకైనా దక్కుతున్నది, లేక నోబెల్ శాంతి బహుమతి ఒక హాస్యాస్పదమైన పరిహాసానికి గురయ్యే తలకిందుల వ్యవహారంగా మారిపోయిందా?